Immadi Ravi అరెస్టుతో ఐబొమ్మ ఇప్పుడు ఐబొమ్మ వన్గా రాబోతుందా? ఇమ్మడి రవి పైరసీలు చేసిండని, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేసిండని, జనాల డేటా చోరీ చేసిండని మంచిగా పట్టకపోయి లోపలేసిండ్రు. ఓకే, మళ్ళా అంతా బానే ఉంది, తప్పు చేసిండు, శిక్ష పడుతుంది. పోలీసు వాళ్ళు కూడా నిందితునికి సపోర్ట్ చేస్తారా, మీ పైన కూడా దృష్టి పెట్టాల్సి వస్తుంది, జర జాగ్రత్త అంటుండ్రు. ఇప్పుడు జనాలు అడుగుతుండ్రు, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన హీరో హీరోయిన్లు, విలన్లు, యాంకర్లు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు దేశ సేవ చేసిండ్రా, మళ్ళా మా డేటా చోరీ అయితే ఏంది మళ్ళా అని సామాన్యులు అడుగుతుండ్రు. వీళ్ళు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసుకొని మంచిగా కోట్లు సంపాదించుకుంటుండ్రు. అబ్బో, వీళ్ళ విలాసాలు, వీళ్ళ విలాస భవనాలు చూస్తే దేవేంద్రుడు సైతం ముక్కున వేలేసుకునేటట్టు ఉంటది. ఇవాళ పేద మధ్యతరగతి వాళ్ళు థియేటర్లకు వెళితే నిలువు దోపిడే మళ్ళా. దీనికి సమాధానం ఎవరు చెప్తారు? చట్టం ముందు అందరూ సమానులే కదా. పేరు ప్రతిష్ట పలుకుబడి ఉన్న దొంగలేమో బయట దర్జాగా తిరుగుతుండ్రు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.